ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియ సహోదరులారా, సత్యమే జయం అనే ఈ ఛానల్ నుండి సత్యమే బయటకు వస్తుంది, సత్యపు మాటలే బయటకు వస్తూ ఉన్నాయి. చాలామందిని మనం గమనిస్తే క్రైస్తవ లోకంలో మొట్టమొదటిగా అసత్య బోధకులు ఎవరయ్యా అంటే వాళ్ళు ఆర్సీఎం సహోదరులు. ప్రపంచంలో మాదే పెద్ద సంఘము, మేమే అంతటా ఉండేది అని చెప్పుకుంటూ వీళ్ళు మరీ తల్లిని చాలా ఆరాధిస్తారు. వాళ్ళు పాడే పాటలు కానీ, వాళ్ళు చేసేటటువంటి వ్యవహారాలు కానీ, మరీ తల్లి విగ్రహాలకి వాళ్ళు ఎలా పడతారో పూలు వేయటం కానీ, చీరలు కట్టడం కానీ, ఇవన్నీ మనం గమనిస్తే ఇది ఖచ్చితంగా పక్కాగా అన్యాచారం, విగ్రహారాధన, ఇది టోటల్గా అసత్య బోధ అని నాకు అర్థమైంది. మీరు కూడా కామెంట్ పెట్టండి, మీకు ఏమర్థమైంది.